అందరికీ నమస్కారం. రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ చిన్న పని చేస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని చెప్తూ ఉన్నారు. రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ చిన్న పని చేయడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితమే మారిపోతుంది. అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి వంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. రేపు సోమవారం కొంచెం పచ్చకర్పూరంతో ఈ పని చేస్తే వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఈ పరిహారం రేపు సోమవారం రోజున చేస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్నిటిలో విజయాలు కలుగుతాయి. పచ్చకర్పూరం అంటే దేవతలకు చాలా ఇష్టం. పచ్చకర్పూరం ఇంటిలో, పూజ గదిలో, వ్యాపార స్థలంలో పెట్టుకుంటే ప్రతికూల శక్తి అనేది ఉండదు. పనులలో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి. ఏ పని మీద బయటకి వెళ్ళినా ఆ పని పూర్తి కావటం లేదు. ఇంటిలో ఎప్పుడు ఎవరో ఒకరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇంటిలో అస్సలు మనశ్శాంతి ఉండటం లేదు అని అనుకునేవారు, వృత్తి వ్యాపారంలో ఎదుగుదల లేదని బాధపడేవారు, పీడ కలలతో బాధపడేవారు రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ చిన్న పని చేయండి. పచ్చకర్పూరం మీ జీవితంలో ఉండే అన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలను కూడా వెతికి పెడుతుంది. మూసుకుపోయిన మీ అదృష్ట తలుపులను తెరుస్తుంది. పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేస్తే మీ జీవితంలో చాలా రకాల మార్పులు అయితే కలుగుతాయి. మరి రేపు సోమవారం పచ్చ కర్పూరంతో ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం రోజు పచ్చకర్పూరంతో రెండు రకాల పరిహారాన్ని చేసుకోవాలి. ఈ రెండు రకాల పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న చిన్న సమస్య నుండి పెద్ద సమస్య వరకు అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇక మీకు తిరుగుండదు. ముఖ్యంగా ఎవరైతే నరదిష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాల వల్ల ఇబ్బంది ఎదుర్కొంటున్నారో వారు రేపు సోమవారం పచ్చ కర్పూరంతో ఈ పనిని చేయాలి. మనందరికీ తెలుసు నరదిష్టి అనేది ఎంత పెద్ద చెడ్డ ప్రభావాన్ని అనేది. అలాంటి చెడు ప్రభావం వలన మనలో చాలామంది ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇతరుల ఏడుపులనేటివి మీపై ఎలాంటి ప్రభావాన్ని చూపకుండా ఉండాలి అంటే రేపు సోమవారం ఉదయం సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక రెడ్ క్లాత్ని తీసుకొని అందులో పచ్చకర్పూరాన్ని వేయండి.
ఎంత వేసినా పర్వాలేదు, పచ్చకర్పూరాన్ని వేయండి. మీ ఇంటిలో పచ్చకర్పూరం లేకపోతే పూజా స్టోర్స్లో దొరుకుతుంది. పూజా స్టోర్స్కి వెళ్ళి పచ్చకర్పూరాన్ని తెచ్చుకోండి. ఈ పరిహారానికి పచ్చకర్పూరమే ముఖ్యమైనది. ఇక పచ్చకర్పూరాన్ని రెడ్ క్లాత్లో వేసి మీ పూజ గదిలో ఉన్న శివుడి పటం ముందు కానీ శివలింగం ముందు కానీ పెట్టి ఆ క్లాత్లో పసుపు కుంకుమ వేయండి. అలాగే కొన్ని అక్షింతలు కూడా వేసి అలా ఉంచేయండి. ఇక దీపారాధన చేసి ధూపం చూపించండి. కుదిరితే పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వండి, లేదా మామూలు కర్పూరంతో హారతిని ఇవ్వండి. దేవుడి ఫోటోలతో పాటు ఆ క్లాత్కు కూడా హారతి ఇచ్చి మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఎవరి వల్ల బాధపడుతున్నారో, ఏ సమస్యలతో సతమతమైపోతున్నారో వాటి గురించి చెప్పుకొని ఆ క్లాత్ను ఒక మూటలాగా కట్టి మీ చేతిలో పట్టుకొని శివనామాన్ని జపిస్తూ ఇల్లంతా ఒక్కసారి తిరిగి ఆ మూటను సింహద్వారానికి కట్టండి. ఇంటి సింహద్వారానికి పైభాగంలో ఈ మూటను కట్టాలి. అందరికీ కనబడేలాగా మూటను కట్టుకోవాలి. ఈ పచ్చకర్పూర మూటను రేపు సోమవారం ఉదయమే కట్టాలి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటిపై ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు. జనాల ఏడుపులు మీ ఇంటిపై పడకుండా ఉండేలాగా పచ్చకర్పూరం మూట చూసుకుంటుంది. ఎర్ర క్లాత్ మరియు పచ్చ కర్పూరం చెడు ప్రభావాన్ని చాలా త్వరగా గ్రహిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఇంటిలో ఎప్పుడు కూడా పచ్చకర్పూరం ఉండాలి. వారానికి ఒక్కసారైనా సరే పచ్చకర్పూరంతో దేవుళ్లకు హారతిని ఇవ్వాలి. ఇలా పచ్చకర్పూరంతో దేవునికి హారతి ఇవ్వటం వలన దైవానుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక మీకు ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి, ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి పచ్చకర్పూరాన్ని మీ ఇంటిలో ఈ 4 ప్రదేశాల్లో పెట్టండి. ఈ 4 ప్రదేశాల్లో పచ్చకర్పూరాన్ని పెట్టడం వల్ల మీకు ఆర్థిక పరంగా సమస్యలు అనేటివి రావు. ఇంటిలో వారందరికీ కూడా ఆరోగ్యపరంగా కూడా అంతా బాగుంటుంది. ఇంటిలో కూడా డబ్బు బాగా నిలుస్తుంది. దాంపత్య జీవితంలో కూడా ఎలాంటి గొడవలు జరగవు అని పండితులు చెప్తున్నారు. మరి ఇంటి వాతావరణం ఎప్పుడు ప్రశాంతంగా ఉండడానికి పచ్చకర్పూరాన్ని ఏ 4 ప్రదేశాల్లో పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా చెప్పుకున్నట్టుగా పచ్చకర్పూరాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్న పూజ గదిలో మరియు వ్యాపార స్థలంలో ఉన్న పూజ గదిలో పచ్చకర్పూరం ఉంచాలి. ఇక ఇంటిలో ఎప్పటికీ డబ్బు సమస్య అనేది రాకూడదు, వ్యాపారంలో నష్టాలు రాకూడదు అని ఆశించేవారు పచ్చకర్పూరాన్ని డబ్బులు పెట్టే ప్లేస్లో అంటే బీరువాలో లేదా లాకర్లో పెట్టుకోవాలి. ఇంట్లో అయితే బీరువాలో పెట్టుకోవాలి. బంగారము మరియు డబ్బులను దాచే చోట పచ్చకర్పూరాన్ని పెడితే మీ డబ్బు మరియు బంగారం రెట్టింపు అవుతాయి. మీరు చేసే అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే బంగారం వంటిది తాకట్టుకు వెళ్లకుండా ఉంటాయి. అందులో చాలామంది అప్పులు చేసి వాటిని తీర్చలేక బంగారం వంటివి తాకట్టు పెడుతూ ఉంటారు. బంగారం తాకట్టు పెట్టిన వారు మరియు బంగారాన్ని మళ్ళీ మళ్ళీ కొనాలని ఆశించేవారు పచ్చ కర్పూరాన్ని రేపు సోమవారం బీరువాలో పెట్టండి. అలాగే వ్యాపారం ఎప్పుడూ లాభాలలో నడవాలని కోరుకునేవారు, గల్లా పెట్టే డబ్బులతో నిండిపోవాలని అనుకునేవారు వ్యాపార స్థలంలో ఉన్న లాకర్లో పచ్చకర్పూరాన్ని పెట్టండి. ఒక బాక్సులో పెట్టి పచ్చకర్పూరాన్ని పెట్టండి. ఇక మీకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి పచ్చ కర్పూరాన్ని వంటగదిలో ఏదో ఒక ప్రదేశంలో పచ్చ కర్పూరాన్ని ఉంచండి. ఉప్పు డబ్బాల దగ్గర ఎక్కడైనా సరే పచ్చ కర్పూరాన్ని పెట్టండి. వంటగదిలో పచ్చ కర్పూరాన్ని పెడితే మీకు ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు రావని పండితులు చెప్తున్నారు. పచ్చ కర్పూరము వంటగదిలో పెడితే మీ ఇంటిలో ఉండే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఇంటిలో వారందరికీ కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక చివరిగా పచ్చ కర్పూరాన్ని బెడ్రూమ్లో పెట్టాలి. బెడ్రూమ్లో కిటికీలు ఉంటాయి కదా, ఆ కిటికీల దగ్గర పచ్చ కర్పూరాన్ని పెడితే మీ దాంపత్య జీవితంలో ఉన్న గొడవలన్నీ తగ్గిపోతాయని పండితులు చెప్తున్నారు. బెడ్రూమ్లో పచ్చకర్పూరాన్ని పెట్టడం వల్ల మీకు సుఖమైన నిద్ర కూడా పడుతుంది. పూజ గదిలో, బీరువాలో, వంటగదిలో, బెడ్రూము ఈ 4 చోట్ల రేపు సోమవారం పచ్చకర్పూరాన్ని పెట్టండి. అలాగే రెడ్ క్లాత్లో పచ్చకర్పూరాన్ని వేసి సింహద్వారంపై కట్టండి. రేపు సోమవారం రోజు పచ్చకర్పూరంతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక నెల తర్వాత మళ్ళీ పచ్చకర్పూరాన్ని మార్చుకోవచ్చు. ఇలా ఇంటిలో పచ్చకర్పూరాన్ని పెట్టడం వల్ల మీ ఇంటికి మరియు మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి వాతావరణం కూడా ప్రశాంతంగా మారిపోతుంది. కాబట్టి రేపు సోమవారం ప్రతి ఒక్కరూ పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేసి మీ ఇంటిని డబ్బుతో నింపుకోండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తరిమికొట్టి ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించండి. సోమవారం ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న భయంకరమైన దిష్టి, నరపీడ అన్నీ కూడా తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు, శాపనార్థాలు, దిష్టి మీకు తగలకుండా ఉంటాయి. మీ సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మన జీవితంలో పైకి ఎదుగుతూ ఉన్నప్పుడు మనల్ని చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎదుగుదలను చూసి ఏడ్చేవాళ్ళు, శాపనార్థాలు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఇటువంటి ఏడుపులు, శాపనార్థాలు మన మీద పనిచేయకుండా ఉండాలి అంటే ప్రతిరోజు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చదువుకోండి లేదా వినండి. ఇలా చేయటం వలన ఎదుటి వారి ఏడుపులు, శాపనార్థాలు పనిచేయవు. అలాగే సోమవారం రోజు ప్రత్యేకంగా దీపం పెడితే దిష్టి దోషాలు, ఏడుపులు, శాపనార్థాలు పోతాయి. మరి ఆ దీపం ఎలా పెట్టాలి అంటే సోమవారం రోజు పూజా మందిరంలో దీపారాధన చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఆ నువ్వుల నూనెను 4 చుక్కలు వేప నూనె కూడా వేసి దీపం వెలిగించండి.
ఎవరైతే సోమవారం ఇంట్లో దీపం పెట్టేటప్పుడు 4 చుక్కల వేప నూనెను కూడా అందులో వేస్తారో వారి ఇంటి మీద ఎటువంటి వాళ్ళ ఏడ్పులు పనిచేయవు. అంటే ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు పనిచేయవు, ఎదుటి వాళ్ళ శాపనార్థాలు పనిచేయవు. అలాగే సోమవారం రోజు పెరుగుతో చేసిన లేదా మజ్జిగతో చేసిన పదార్థాలను ఉదయం పూట విష్ణు సంబంధమైన ఆలయాలలో నలుగురికి పంచిపెట్టండి. ఇలా పంచిపెట్టినా కూడా ఎదుటి వాళ్ళ ఏడుపులు శాపనార్థాలు పనిచేయవు. విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఒక ఆలయంలో అంటే శ్రీరాముని ఆలయం, కృష్ణాలయం, లక్ష్మీ నరసింహాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో ఉదయం పూట పెరుగుతో లేదా మజ్జిగతో చేసిన పదార్థాలు అంటే దద్దోజనం లాంటివి నలుగురికి పంచిపెట్టండి. అలాగే సోమవారం శివుడికి ప్రత్యేక అభిషేకాలు చేసినా కూడా ఎదుటి వాళ్ళ ఏడుపులు మన మీద పనిచేయవు. మరి అభిషేకం ఏమిటంటే నేరేడు పండ్ల అభిషేకం. సోమవారం నాడు శివుడికి నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తూ ఉంటే ఏడుపులు శాపనార్థాలు మన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపలేవు. కాబట్టి బంధువులు, ఇరిగింటి వారి, పొరుగింటి వారు ఏడుపులు, శాపనార్థాలు, దిష్టి దోషాలు మీకు తగలకుండా ఉండాలి అంటే తప్పక ఈ పరిహారాలు పాటించి మంచి ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు సోమవారం నాడు ఆర్థిక పుర బిళ్ళలతో, ఆర్థిక పచ్చ కర్పూరంతో ఇలా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.